హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో క్యాప్సికంతో ఒక మంచి టేస్టీగా గ్రేవీ కర్రీని అయితే మీతో షేర్ చేస్తాను. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ ఇంట్లో ఉండేటటువంటి ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ రెసిపీని సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ ఏంటి అని అనుకుంటున్నారా? క్యాప్సికం అండ్ పచ్చి కొబ్బరి కాంబినేషన్తో చేసుకునేటటువంటి గ్రేవీ కర్రీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మనకి గ్రేవీ కర్రీ అనేది రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్, జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ క్యాప్సికం కొబ్బరి మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా క్యాప్సికమ్ని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ క్వాంటిటీ క్యాప్సికమ్ అనేది తీసుకున్నానండి. చూసారు కదా, క్యాప్సికమ్ అనేవి మనకి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఏ వెజిటేబుల్ తీసుకున్నా కూడా ఫ్రెష్గా ఉన్నటువంటి వాటితో రెసిపీస్ చేస్తే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో తీసుకున్నటువంటి క్యాప్సికమ్ అయితే నీట్గా వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. సో చూసారు కదా, ఇప్పుడైతే వీటిని ఏ విధంగా కట్ చేసుకోవాలో మీతో చూపిస్తాను. ముందుగా అయితే క్యాప్సికమ్ దగ్గర మనకి ఈ విధంగా కాడ ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా ఈ విధంగా అయితే రిమూవ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కట్ చేసుకోవటం కూడా చాలా తేలికగానే ఉంటుందండి. సో ఫస్ట్ మనం దీనిని తీసిన తర్వాత అయితే ఈ క్యాప్సికమ్ని టూ పార్ట్స్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి లోపల ఉన్నటువంటి ఈ సీడ్స్ మొత్తాన్ని తీసుకోవాలి. క్యాప్సికమ్తో ఏ రెసిపీస్ చేసినా కూడా లోపల సీడ్స్ అనేవి వెయ్యరు. ఎందుకు వేయరో మీకు తెలిస్తే కనుక నాతో కామెంట్స్లో అయితే షేర్ చేయండి. నాకు కూడా తెలియదండి, సీడ్స్ అనేవి కంపల్సరీ తీసే రెసిపీస్ని ప్రిపేర్ చేస్తారు, కానీ ఎందుకు తినారో నాకు తెలియదు. ఒకవేళ మీరు మీకు తెలిస్తే నేను కూడా తెలుసుకుంటాను, కామెంట్ చేయండి. సో ఈ విధంగా ఉన్నటువంటి సీడ్స్ని అయితే కంప్లీట్గా రిమూవ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పెద్ద టైం ఏం తీసుకోదండి, చాలా ఈజీగానే మనకి వచ్చేస్తాయి తీసుకోవటానికి. మనం బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈ క్యాప్సికంలో విత్తనాలు అనేవి ఎక్కడా కనిపించవు, ఓన్లీ పీసెస్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి కదా. సో చూడండి, తీసుకున్నటువంటి క్యాప్సికం మొత్తాన్ని కూడా చక్కగా ఈ విధంగా లోపల ఉన్నటువంటి సీడ్స్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసుకుని పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే అన్నీ కూడా ఈ విధంగా సీడ్స్ తీసేసి టూ పార్ట్స్గా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారు కదా, చక్కగా ఈ విధంగా అయితే అన్నింటినీ రెడీ చేసుకుని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఇలా టూ పార్ట్స్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ని కర్రీ కోసం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో చూపిస్తున్నాను చూడండి, క్యాప్సికమ్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అంటే మనకి క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. అయితే మనకి క్యాప్సికమ్ ముక్కలు మరీ పెద్దగా కట్ చేసినా కూడా బాగుండవు తినేటప్పుడు. అలా అని మరీ సన్నగా చాప్ చేసినట్లుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీడియం సైజులో క్యూబ్స్ లాగా ఉండేలా కట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మీకు సైజు కూడా చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉండేలాగా క్యూబ్స్లా కట్ చేసుకుంటే మనకి క్యాప్సికమ్ అనేది చక్కగా మగ్గుతుంది అండ్ కర్రీ అనేది చూడటానికి కూడా బాగుంటుందన్నమాట. సో ఇదే విధంగా మనం తీసుకున్నటువంటి క్యాప్సికమ్ మొత్తాన్ని కూడా చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఫైనల్గా నేను తీసుకున్నటువంటి క్యాప్సికమ్ మొత్తాన్ని కూడా చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టుకున్నాను. సో మనకి ఈ రెసిపీకి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే క్యాప్సికమే కాబట్టి ఇక్కడ క్యాప్సికమ్ రెడీ అయిపోయింది. అండ్ దీనికి మసాలా కోసం అయితే మనం పచ్చి కొబ్బరి కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాము అని చెప్పాను కాబట్టి మనకి మెయిన్గా కావాల్సింది పచ్చి కొబ్బరి తురుము. సో పచ్చి కొబ్బరిని చక్కగా గ్రైండ్ చేసుకుని అయితే ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. అండ్ దీనితో పాటుగానే రెండు పెద్ద సైజు టొమాటోస్ని కూడా తీసుకుని మెత్తని ప్యూరీలా చేసుకుని అయితే పెట్టుకున్నాను. మనం దీనిలో టొమాటో ప్యూరీకి బదులు ముక్కలు కూడా వేసుకోవచ్చు, అంటే టొమాటోని ఫైన్గా చాప్ చేసుకున్న వేసుకోవచ్చు. కానీ అలా మనం పీసెస్లా వేసేదానికంటే కూడా ఈ విధంగా టొమాటోస్ని ప్యూరీ చేసి వేస్తేనే మనకి కర్రీ స్ట్రక్చర్ అనేది బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ వీటితో పాటుగా మనకి పోపులోకి కావాల్సినవి ఒక పెద్ద సైజు ఆనియన్ని వీలైనంత ఫైన్గా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇవైతే మనం పోపు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. సో ఫైనల్గా మనకి ఈ రెసిపీకి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి రెడీగానే ఉన్నాయి కదా. నెక్స్ట్ ప్రొసీజర్ అయితే ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయిల్లో వేసుకోవాలి. ఇదేంటి పోపు వేయకుండా డైరెక్ట్గా ఆయిల్లో ఈ ముక్కలు వేస్తున్నాను అని అనుకుంటున్నారా? చెప్తానండి. మనం గ్రేవీలో డైరెక్ట్గా ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేయకుండా ముందుగా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ క్యాప్సికమ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ కొంతమందికి క్యాప్సికమ్ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది ఇష్టపడరు చాలామంది. సో అలాంటి వాళ్ళకి ఈ విధంగా మనం రెసిపీ చేసే ముందు ఆయిల్లో ఫ్రై చేసి కనుక రెసిపీ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. అండ్ అంతేకాకుండా మనకి ఆయిల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గించుకుంటాం కాబట్టి మనకి కర్రీలో కూడా ఎక్కువ టైం అనేది తీసుకోదు క్యాప్సికం ఉడకడానికి. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఫైవ్ మినిట్స్ పాటు మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈ క్యాప్సికం ఆ ఫ్లేవర్ పచ్చివాసన అనేది పోతుంది అండ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి క్యాప్సికం కలర్ కూడా చేంజ్ అయ్యింది. అండ్ ఇక్కడ మనం ఈ విధంగా ప్రెస్ చేసి చూసుకున్నట్లయితే మనకి క్యాప్సికం కూడా కొద్దిగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. అంటే మనకి క్యాప్సికం అనేది ఆయిల్లోనే చక్కగా మగ్గిపోయినట్లు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుంటున్నాను. సో ఇలా మొత్తము కూడా తీసిన తర్వాత కర్రీ కోసము కొద్దిగా ఆయిల్ పడుతుంది అని అనిపించింది. సో అందుకోసం ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం పోపు అనేది పెట్టుకోవాలండి. దీంట్లో కొన్ని పోపు దినుసులను అయితే వేసుకుంటున్నాను. సో వీటిని మనం చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఈ పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. సో చూసారు కదా, లైట్గా షేడ్ అనేది చేంజ్ అయ్యింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకుంటాను. మనం పోపులో పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రెసిపీకి బాగుంటుంది, టేస్ట్ అనేది. సో ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కరివేపాకును కూడా వేసుకోవాలి. సో కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీనిని కూడా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది రెసిపీకి బాగా పడుతుంది. ఇక్కడ చూడండి, మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ఏదైతే ఉందో ఆ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పోపులో కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అయితే మనకి ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ అయితే ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. సో మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ ఆనియన్స్కి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొద్దిగా పసుపును కూడా వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ప్యూరీ ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని ఈ పోపులో వేసుకుంటున్నాను. సో ఈ టొమాటో ప్యూరీ వేసిన తర్వాత ఈ పేస్ట్ అనేది మొత్తానికి కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
చూసారు కదా అండి, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టొమాటో పచ్చి వాసన అనేది పోతుంది. ఒకవేళ మీరు మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టారనుకోండి, ఆ పేస్ట్ అనేది దగ్గరగా వస్తుంది కానీ పచ్చి వాసన అనేది పోదు. సో that మనకి రెసిపీ అనేది టేస్టీగా ఉండదు. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం ఈ టొమాటో ప్యూరీని చక్కగా దీనిలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ మొత్తము కూడా ఎగిరిపోయి దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవటం వల్ల మనకి పచ్చివాసన అనేది చక్కగా పోతుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా చూడండి, మనకి టొమాటో ప్యూరీ మొత్తము కూడా ఎగిరిపోయింది చూసారా, వాటర్ కంటెంట్ మొత్తము ఈ విధంగా దగ్గరగా వచ్చింది. సో ఇప్పుడైతే దీంట్లో కర్రీ టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకుంటున్నాను. అలాగే కారంని కూడా వేసుకోవాలి. ఇవి మీరు తినేటటువంటి స్పైసీ లెవెల్స్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు కారము వేసిన తర్వాత ఈ మసాలా మొత్తానికి పట్టేలాగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని కూడా లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి కారము అనేది చక్కగా వేగి పచ్చివాసన అనేది పోతుంది. టూ మినిట్స్ తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా కారము అనేది పచ్చివాసన పోయి మనకి ఈ విధంగా దగ్గరగా అయితే వస్తుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ మసాలాలో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. అంటే మీరు తీసుకున్నటువంటి క్యాప్సికమ్ క్వాంటిటీకి తగ్గట్లుగా మీకు కావాల్సినంత గ్రేవీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. అంటే మనం వాటర్ వేసాం కదా, వాటర్ అనేవి బాయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. ఇక్కడ చూడండి, మనకి వాటర్ చూసారా చక్కగా బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుము ఏదైతే ఉందో దానిని వేసుకుంటున్నాను. సో ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీనిని కుక్ చేసుకుంటే మనం వేసినటువంటి పచ్చి కొబ్బరి కూడా చక్కగా కుక్ అయ్యి టేస్ట్ అనేది బాగుంటుందండి. అండ్ మనకి ఆ మసాలాలో కుక్ అవుతుంది కాబట్టి పచ్చి కొబ్బరి కూడా చాలా మంచి ఫ్లేవర్బుల్గా అయితే రెడీ అవుతుంది. సో ఇక్కడైతే నేను త్రీ మినిట్స్ తర్వాత మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి కొబ్బరి అనేది చక్కగా దీనిలో కుక్ అవుతూ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా బాయిల్ అవుతున్నటువంటి ఈ మసాలా గ్రేవీలో వేసుకుంటున్నాను. సో ఇలా వేసిన తర్వాత క్యాప్సికమ్ అనేది ఈ గ్రేవీలో కలిసే విధంగా అయితే ఒక్కసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవటం వల్ల మనకి ఆల్రెడీ క్యాప్సికమ్ అనేది ఆయిల్లో మగ్గించుకున్నాం కాబట్టి క్యాప్సికమ్ కుక్ అవ్వడానికి ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. అండ్ మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో ప్యూరీ, ఈ పచ్చి కొబ్బరి, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా క్యాప్సికమ్కి బాగా పట్టి మనకి రెసిపీ అనేది చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. సో హై ఫ్లేమ్లో పెట్టకుండా ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెసిపీ అనేది రెడీ అవుతుంది. అండ్ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా దగ్గరగా వచ్చేంత వరకు కూడా మనం కుక్ చేసుకుంటే మనకి రెసిపీ చూడటానికి కూడా స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. చూడండి, నేనైతే మీకు ఫోర్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూసారు కదా, మనకి చక్కగా రెసిపీ అయితే కుక్ అవుతూ ఉంది. అండ్ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, మరీ వాటరీగా లేకుండా కొద్దిగా దగ్గరగా అయితే వచ్చింది. ఇప్పుడైతే దీంట్లో ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత మొత్తము కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటే కొత్తిమీర అనేది చక్కగా రెసిపీ మొత్తానికి బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది రెసిపీ మొత్తానికి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అండ్ కన్సిస్టెన్సీ కూడా మనకి కావాల్సినంతగా దగ్గరకైతే వచ్చేస్తుంది. సో ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని టూ మినిట్స్ మగ్గించిన తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. సో చూడండి, మనకి ఆయిల్ కూడా చక్కగా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే కర్రీ మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో కర్రీ చూడండి, మనకి ఎక్కువ వాటరీగా లేకుండా అలానే మరీ థిక్గా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది చల్లగా అయిన తర్వాత ఈ వాటరీగా మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది మొత్తము కూడా దగ్గరగా వచ్చేసి కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో ఇంతే అండి, మనకైతే ఇక్కడ ఎంతో టేస్టీగా ఉండేటటువంటి క్యాప్సికమ్ అండ్ పచ్చి కొబ్బరి కాంబినేషన్తో ప్రిపేర్ చేసుకునేటటువంటి మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనికి మనం వాడినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమీ లేవు కదా, ఎప్పుడు మన ఇంట్లో ఉండేటటువంటి రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్తోనే క్యాప్సికంతో ఎంతో టేస్టీగా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ అంటే చాలామంది ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళకి ఈ విధంగా పచ్చి కొబ్బరితో రెసిపీని ట్రై చేసి పెట్టండి. మనం ప ఏ రెసిపీస్లో అయినా పచ్చి కొబ్బరి వేస్తే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా పచ్చి కొబ్బరితో చేసేటటువంటి రెసిపీస్ అనేవి. సో అలాంటి పచ్చి కొబ్బరితో గ్రేవీగా చేసుకుని క్యాప్సికమ్ కాంబినేషన్తో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా లాగించేస్తారనమాట.
అంత బాగుంటుంది. అండ్ నేను ముందుగానే చెప్పాను కదా అండి, ఈ క్యాప్సికం గ్రేవీ అనేది మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. అండ్ రోటీస్, చపాతీ, జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ క్యాప్సికం పచ్చి కొబ్బరి గ్రేవీ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదే అండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ క్యాప్సికం పచ్చి కొబ్బరి గ్రేవీ కర్రీ మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.